Hi friends, welcome to chinnavlogs. చూడండి, సంక్రాంతి వస్తుంది కదండి. ఈ విధంగా మటన్ కర్రీని అయితే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఉదయం టిఫిన్లో కానీ, మధ్యాహ్నం రైస్, బిర్యానీ, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి.
చూడండి, హాఫ్ కేజీ మటన్తోనైతే నేను ఇడ్లీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా కరెక్ట్గా ఉండే విధంగా అయితే మటన్ కర్రీని అయితే చేసి చూపిస్తున్నానండి. చూడండి, దీనికోసం అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా 2 or 3 times wash చేసుకోవాలి. చూడండి, 2 or 3 times నీట్గా అయితే వాష్ చేశాను. చూడండి, గ్యాస్ మీద అయితే ఒక కుక్కర్ని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కుక్కర్ హీట్ అవ్వాలి. చూడండి, కుక్కర్ అయితే మంచిగా హీట్ అయింది. 2 స్పూన్స్ ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. ఇప్పుడు మటన్ అయితే వేసేసుకోవాలి. మటన్లోంచి కూడా వాటర్ వస్తాయి. ఇవి మంచిగా వేగిన తర్వాత మాత్రమే వాటర్ పోసుకోవాలి. చూడండి, అడుగంటకుండా బాగా కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకోండి. చూడండి, మటన్లో నుంచి ఈ విధంగా వాటర్ అయితే వస్తాయి. మొత్తం ఇంకిపోవాలి. ఒక స్పూన్ నిండుగానైతే అల్లం వెల్లుల్లి పేస్ట్కి నేను అర కేజీ చూపిస్తున్నాను కాబట్టి ఒక స్పూను, మీరు ఎక్కువ తీసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయండి. చూడండి, మొత్తం కలిసే విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. చూడండి, మటన్ నుంచి ఎట్లా వాటర్ వస్తున్నాయో ఇవి మొత్తం ఇంకిపోవాలి. చూడండి, దీంట్లోనే కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు, సరిపోతే తర్వాత ఏం వేసుకోవచ్చు అండి, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. కాల్ స్పూను పసుపు. చూడండి, కారానికి సరిపడా ఒక స్పూన్ అయితే కారపొడి అయితే వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా వేసుకోండి. స్పూనున్నర ధనియాల పొడి, ఒక స్పూను, హాఫ్ స్పూను. చూడండి, మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, హాఫ్ గ్లాసు వాటరు. చూడండి, కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్కి అయితే ఉడుకుతుంది. హై ఫ్లేమ్లోనే 4 విజిల్స్ అయితే రానిచ్చుకుందాము. చూడండి, విజిల్స్ వచ్చే లోపల ఒక కళాయి అయితే పెట్టుకొని చూడండి 1.5 స్పూన్ అయితే వేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక స్పూన్ నిండుగా జీలకర్ర, ఒక అర స్పూన్ మిరియాలు. చూడండి, ఇవైతే లైట్గా వేగగానే ఉల్లిపాయ. చూడండి, మంచిగా వేగాయి. ఇప్పుడు ఉల్లిపాయలను అయితే వేసేసుకుందాము. చూడండి, పక్కనైతే విజిల్స్ వస్తున్నాయి. కొంచెం వేగడానికి అయితే ఉప్పు వేసుకుందాము. బాగా వేగాలి. కుక్కర్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. 4 విజిల్స్ అయితే వచ్చాయి. చూడండి, ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత, మెత్తపడ్డ తర్వాత ఇప్పుడు టమోటాలను అయితే వేసుకోవాలి. మీడియం సైజ్ టమోటాలు 3.
మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 4, అదే పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 3 అయితే వేసుకోండి. మూడేమో మీడియం సైజు టమోటోలు, కొంచెం కరివేపాకు. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మాత్రం మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ టమోటో మొత్తం చల్లారిపోయాయి. ఇప్పుడైతే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. వాటర్ మడుకు వేయొద్దు. కొంచెం కొబ్బరి, ఇది విడిగా వాటర్ వేసి అయితే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకుందాం. కొంచెం అయితే సరిపోతుంది కొబ్బరి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. వాటర్ మడుకు వేయొద్దు. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇది పక్కకైతే పెట్టేసుకుందాము. చూడండి, తిరిగి అయితే స్టవ్ ఆన్ చేస్తున్నాను. మిక్సీకి వేసుకున్న పేస్ట్ మొత్తాన్ని అయితే దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, మిక్సీ జార్ కడిగిందే వాటర్ అయితే వేస్తున్నాను. చూడండి, ఈ గ్లాస్తోనైతే 2 గ్లాసుల వాటర్ అయితే పోసానండి.
இல்ல வேற தண்ணி போதும். ஆ.
చూడండి, మటన్ మునిగే వరకు వాటర్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, కొంచెం కొబ్బరి, ఒక 5 పీసెస్ ఏమో జీడిపప్పు పలుకులు టేస్ట్ కోసం. కొంచెం వాటర్ పోసి మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఉప్పు అయితే సరిపోలేదండి, కొంచెం అయితే ఉప్పు అయితే వేస్తున్నాను.
நான் வீட்லயே செய்வேன்.
కారం కూడా కొంచెం సరిపోలేదు, కారం కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. చూడండి, ఒక అర స్పూను కారం, ఒక అర స్పూన్ ఉప్పు. టేస్ట్ చూసుకొని వేసుకోండి ఉప్పు కారం. చూడండి, టమోటో ఆనియన్స్ వేయించిన కళాయి అయితే పెట్టానండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి మటన్కి. ఒక స్పూన్ ఆయిల్. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక పావు స్పూను సోంపు. చూడండి, ఒక బిర్యానీ ఆకు, చెక్క, 2-4 లవంగాలు. చూడండి, మంచిగా వేగింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. చూడండి, లైట్గా ఉల్లిపాయ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు టమోటా ముక్కలు, చిన్న టమోటా ముక్క. చూడండి, దీంట్లోనే కొంచెం కరివేపాకు. చూడండి, టమోటా ఉల్లిపాయ మంచిగా వేగింది. ఇప్పుడు మటన్లోకి అయితే వేసేసుకుందాము. ఉడికిన మటన్లోకి అయితే. చూడండి, మంట ఆన్లోనే ఉండాలి. తాలింపు మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. చూడండి, తాలింపు మొత్తాన్ని అయితే మటన్లోకి అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి, కొబ్బరి పేస్ట్ని అయితే వేసేసుకుందాము. ఒక 3-4 నిమిషాల పాటు అయితే మీడియం మంట మీద అయితే ఉడికించుకోవాలి. మనం కొబ్బరి వేసాం కదండి, కొబ్బరి కూడా పచ్చివాసన పోయేదాకా ఒక మీడియం మంట మీద అయితే ఉడికించుకుందాము. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. చూడండి, సూపర్గానైతే రెడీ అయిందండి కర్రీ. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవ్వాలి.
ఈ విధంగా ఉన్నట్లయితే టిఫిన్లోకి కానీ, రైస్లోకి కానీ, బిర్యానీ దేంట్లోకైనా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా లిక్విడ్గా ఉండాలి. చూడండి, కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం టైట్ అయితే అవుతుంది, కొంచెం తిక్కుగానైతే అవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే మటన్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది టిఫిన్లోకి కానీ, రైస్, వెరైటీ రైస్ దేంట్లోకైనా కాంబినేషన్గా సూపర్గానైతే ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి చేయండి, టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఉదయానికి టిఫిన్లోకి అయిపోతుంది, మధ్యాహ్నం రైస్లోకి అయిపోతుంది, సాయంకాలం చపాతీలో కూడా కరెక్ట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసినట్లయితే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.